హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel MB Vlogs అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని నేనైతే ఎప్పుడు భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఎప్పటి నుంచో చాలామంది అయితే నన్ను అక్క సింపుల్గా నీ స్టైల్లో బ్లౌజ్ కటింగ్ వీడియో ఒకసారి పెట్టక్క అని చాలామంది అడుగుతున్నారు. నేను టైం లేక అసలు కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో పెట్టలేకపోతున్నా. ఇంకోటి ఏంటంటే టైంకి వీడియో తీసే వాళ్ళు కూడా లేరు. మనం కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాలంటే టైంకి వీడియో తీసే వాళ్ళు ఉండాలి. అది నీట్గా నేను మీకు చెప్పానంటే అది మీకు క్లియర్గా అర్థం కావాలన్నమాట. అందుకని వీడియో తీసే వాళ్ళు లేక కూడా నేను పెట్టలేకపోతున్నా. కానీ ఈరోజు ఎలాగైనా పెడదాం అనుకుంటున్నా. సింపుల్గా అండి, అసలు బ్లౌజ్ కటింగ్ ఎంత సింపుల్గా అంటే అస్సలు టచ్ లేని వాళ్ళు, కటింగ్ గురించి టైలరింగ్ గురించి అసలు ఐడియా లేని వాళ్ళు కూడా ఈ కొలతలతోటి అయితే కుట్టేసుకోవచ్చు. సింపుల్గా అయితే మీకు నేను సుత్తి లేకుండా కటింగ్ అయితే చూపిస్తానండి. అసలు ఇంకా వేరే మీకు బోరింగ్ కూడా అనిపించదు వీడియో కూడా. ఇంత సింపులా అనేలాగా నేను మీకు చూపిస్తా. డైరెక్ట్ బ్లౌజ్ మేజర్ అంటే బ్లౌజ్ తోటే, కొలత బ్లౌజ్ తోటే. ఇంకా ఆలస్యం ఎందుకు, చూసేయండి, వీడియో పూర్తిగా చూడండి. చాలా సింపుల్గా మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పేస్తాను నేనైతే. ఇంకా వీడియో చూసి లాస్ట్లో నాకు ఒక లైక్ ఇచ్చి మంచి కామెంట్ చేయండి. మీరు లైక్ కామెంట్ ఇస్తే ఇంకా సపోర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను నేను, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎలా కటింగ్ చేస్తున్నా అనేది. ఇంకా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఇట్లా అయితే, సింపుల్గా తేలికగా కూడా మీకు అర్థమైపోతుంది. ఇంకా చూసేద్దాం, ఓకేనా? ముందుగా అయితే బ్లౌజ్ లైనింగ్ పీస్ని మనం మంచిగా వాటర్లో తీసి ఆరిన తర్వాత ఇట్లా ఐరన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట ఇది. క్లియర్గా చూడండి, ఈజీగా అర్థమైపోతుంది మీకు. ఇదిగోండి, మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ ఉంది చూసారా, ఇక్కడికి ఉంది కదా మనకి కుట్టు, ఇక్కడికైతే ఇలా ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇలా తీసుకొని ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకో మార్క్ చూసారా. కింద మాత్రం కొంచెం ఒక ఇంచు మందమైన కింద వదిలిపెట్టుకోవాలి. క్లాత్ కంపల్సరీ కింద వదిలిపెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ అయినా ఇంచ్ అయినా వదిలిపెట్టుకుంటే బెటర్. కింద ఇట్లా కుట్లలో పోద్ది కాబట్టి. పైన కూడా అంతేనండి. ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర ఉంది కదా కుట్టు, ఇక్కడ ఈ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మనం మార్క్ పెట్టుకోవాలి, కుట్లలో పోతుంది కాబట్టి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నుంచి ఇక్కడికి చూసారు కదా షోల్డర్ దగ్గర, ఇక్కడ కూడా కొంచెం ఎక్స్ట్రా మార్క్ పెట్టుకోవాలి. నేను మళ్ళీ మీకు క్లియర్గా చెప్తా. ఇట్లా చూసారా, ఇటు కొంచెం ఇటు కొంచెం వదిలిపెట్టుకోవాలి, కుట్లలో పోవడానికి వదిలిపెట్టుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా, అంటే నేను టేపు ఏం యూజ్ చేయను, నాకు ఐడియాతోటే నేను ఇట్లా మార్క్ అయితే పెట్టుకుంటా అండి. ఇలా మీకు స్కేల్ ఉంటే స్కేల్ వాడండి, లైన్స్ స్ట్రైట్గా వస్తాయి అనమాట. నేను స్కేల్ ఏం వాడను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ఇంచు ఉండేలాగా ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోండి చంకలో దగ్గర. ఇదిగోండి ఇలా చూసారా, చాలా సింపుల్ అండి అసలు. చూసారా, ఇప్పుడు నెక్ వీడియో నేనే తీస్తున్నా అండి. ఎవరైనా తీసే వాళ్ళు ఉంటే మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని ఉంది. ఇంకా నేను ట్రై చేస్తానే ఉన్నా మొత్తానికైతే. ఇప్పుడు నెక్ కరెక్ట్గా ఇలా పెట్టుకోండి. నెక్ కూడా కొంచెం ఎప్పుడైనా సరే నెక్ ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ ఉంది కదా, కరెక్ట్గా ఇక్కడ నుంచే పెట్టొద్దు మనం అసలు. అదేంటంటే మళ్ళీ తేడా వస్తుంది అనమాట. కొంచెం ఇక్కడ డీప్ ఇక్కడ ఉంది కాబట్టి కొంచెం ఇటు సైడ్ నుంచి మార్క్ చేసుకోవాలి మనం కొంచెం. చూసారా నెక్ ఇది డైరెక్ట్ తీసుకుంటాను నేను డీపు. ఇంకా కొందరికేమో ఇది రౌండ్ రాకపోతే మాత్రం ఇలా ఒక స్కేల్ తోటి ఇట్లా మనం ఇలా వేసుకొని కూడా రౌండ్ తీసుకోవచ్చు అనమాట. ఇందులో ఇట్లా రౌండ్ తీసుకోవచ్చు. మీకు రౌండ్ రాకపోతే, నాకు ఆల్రెడీ నేను పర్ఫెక్ట్గా రౌండ్ తీయగలుగుతా కాబట్టి డైరెక్ట్ మార్క్ చేసుకుంటాను అనమాట, ఇక్కడైనా ఇక్కడైనా. ఇది బ్యాక్ పార్ట్. మళ్ళీ ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మెజర్మెంట్ బ్లౌజ్ని ఫస్ట్ ఇలా పట్టుకోండి, ఇలా పెట్టి క్లియర్గా చూడండి. కిందికి మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అయినా ఇంచ్ అయినా వదిలిపెట్టుకోండి. కిందికి క్లాత్ కంపల్సరీ దీనికంటే కిందికి హాఫ్ ఇంచ్ అయినా ఇంచ్ అయినా వదిలిపెట్టుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా చంక దగ్గర ఇక్కడ గుర్తుంది కదా అని ఇక్కడికే పెట్టి వదిలేయొద్దు. ఇక్కడ ఖర్చు కావాలి కాబట్టి నేను ఎక్స్ట్రా ఖర్చు, వాళ్ళు ఎక్కువ కావాలన్నారు కాబట్టి ఇక్కడికి ఒక మార్కు పెట్టేసుకొని ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చంక దగ్గర చూడండి, ఇక్కడ కూడా పైన కొంచెం ఖర్చు పోయింది కదా, ఇదిగో ఇక్కడ కుట్టుంది కదా, ఇది ఎక్స్ట్రా కరెక్ట్గా వచ్చిందా రాలేదా చూసారా, ఇక్కడ కరెక్ట్గా వచ్చింది కదా. నెక్ షోల్డర్ దగ్గర ఇటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ వదులుకొని నేను డ్రాయింగ్ అయితే వేసుకున్నా కుట్లలో పోతానికి షోల్డర్ దగ్గర. నెక్ చూపించా కదా, ఇప్పుడు ఇది కటింగ్ చేసుకుందాం. చూసారా బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా, ఫ్రంట్ కూడా ఇలా వేసుకొని మీకు క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తున్నా. మొత్తం ఈ ఫ్రంట్ బ్యాక్ది ఇలా వేసుకొని క్రాస్గా ఇట్లా డ్రాయింగ్ వేసుకోండి, క్లియర్గా అర్థమవుతుంది మీకు మొత్తం ఇది ఎలా ఉందో అలా. ఇలా మొత్తం మార్క్ పెట్టుకున్నారనుకోండి ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఫస్ట్ మనం పొడుగు చూసుకుందాం, లెంత్ ఇదిగో ఇక్కడ కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి కింద క్రాస్ బెల్ట్ వరకు. ఇక్కడ కొంచెం వదులుకున్నా దీనికి కూడా కుట్టుకు కావాలి కదా, ఇగో ఇక్కడ ఇక్కడ కూడా కొంచెం వదులుకొని ఒక మార్క్ పెట్టేసుకున్నా. నెక్స్ట్ చూసుకోవాల్సింది సైడు. ఇక్కడ కూడా పైన కొంచెం కుట్టు కంటే కొంచెం కింది పెట్టుకోవాలి, ఇక్కడ కూడా కుట్టు కంటే కొంచెం కింది పెట్టుకోవాలి. ఇదిగో చూసిరా, ఇక్కడ కొంచెం వదులుకొని ఇక్కడ కొంచెం కుట్లలో పోతాయి కాబట్టి కంపల్సరీ వదులుకోవాలి. ఆ వదులుకోపోతేనే తేడాలు వస్తాయి అనమాట బ్లౌజ్ అనేది. ఇదిగోండి ఇలా ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా ఇట్లా పెట్టుకోవాలి. ఇది చూసారా, ఇది ఖర్చుకు పోతుంది. ఇక్కడ కూడా కరెక్ట్గా నెక్ చూసుకొని ఇదిగోండి డైరెక్ట్ తీసేసుకుంటాను అనమాట నెక్ నేను. చూసారా, ఇప్పుడు ఈ నెక్ కానించి ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ కనిపిస్తుందా, ఇక్కడికి కొంచెం ఇక్కడ ఒక మార్కు క్రాస్ బెల్ట్ వరకు. ఇప్పుడు దీన్ని మార్క్ చేసుకొని ఇదిగోండి ఒక టేబుల్ ఉంటే కరెక్ట్గా రోజు పెట్టేదాన్ని నేను బ్లౌజ్ కటింగ్స్ అనేది. టేబుల్ లేక మీకు ఇట్లా అర్థమవుతుందో కాదో కింద వేసుకొని మళ్ళీ టైంకి వీడియో తీసే వాళ్ళు ఉండరు కదా, అందుకని నేను మీకు కటింగ్ వీడియోస్ పెట్టాను. చంక లోత్ అనేది నేను కుట్టేటప్పుడు తీసుకుంటా, కొంచెం చంక లోతు తీసుకోవాలి కంపల్సరీ. ఇక్కడ నేను కుట్టేటప్పుడు తీసుకుంటా. ఇది బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ తీద్దాం ఇప్పుడు. హ్యాండ్స్ అయితే ఇప్పుడు హెమ్మింగ్ కోసం నేను కొంచెం మలుపుకుంటున్నా. ఇది హెమ్మింగ్కి. ఇక్కడ ఈ కుట్టు కంటే మనం దీనికంటే కొంచెం పైకి పెట్టుకోవాలి. ఇట్లా కూడా చూసుకోవచ్చు, ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా పైకి పెట్టుకోండి, ఎందుకంటే కుట్లలోకి క్లాత్ పోతుంది కాబట్టి అలా పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది తర్వాత మనకి. ఇదిగో చూసారా ఇట్లా. ఇది లోతు తీసుకోవాలి. ఇది కూడా నేను కుట్టేటప్పుడు తీసుకుంటాను అనమాట. చంక లోతు, లోతు అనేది ముందు భాగంకి రావాలి ఎప్పుడైనా. చంక లోతు వచ్చి ఇదిగో చేతికి ఇలా లోతు తీసుకోవాలి మనం, కొంచెం చంక లోతు కొంచెం తీసుకోవాలి. ఆ లోతు అనేది ముందు భాగంకి రావాలి. ఇక్కడ కుట్టేటప్పుడు తీస్తా ఇది నేను. Next cross belt. Cross belt కూడా డైరెక్ట్ ఇలా వేసుకొని మీరు తీసుకోవచ్చు. ఇక్కడ కుట్టుంది కదా, ఏదైనా సరే ఇదిగో ఇట్లా అంతే. చాలా వరకు నేనైతే ఇలా బ్లౌజ్ చూసేసి కుడతానండి. Cross belt. Next మనం మెయిన్ క్లాత్ మీద ఇప్పుడు కట్ చేసుకున్న లైనింగ్ కట్ చేసుకుందాం. ఎప్పుడైనా సరే మన లైనింగ్ క్లాత్ కంటే మన బయట మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఈ మెయిన్ క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉంచి కట్ చేసుకోవాలి. కరెక్ట్గా కట్ చేయకుండా ఇది కొంచెం ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోవాలి. చూడండి, నెక్ మాత్రం డైరెక్ట్ కట్ చేయొద్దు. చూసారా, నెక్ ఇప్పుడు డైరెక్ట్ మాత్రం అస్సలు కట్ చేసుకోవద్దు. మనకు కుట్టడానికి ఈజీగా ఉంటుంది ఇప్పుడు ఇట్లా కట్ చేసుకోకుండా ఉంటే. తర్వాత దీని మించి కుట్టుకున్నాక అప్పుడు కట్ చేసుకోవాలి. ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. నేను ఇంకా క్లియర్గా కూడా పిల్లలు ఉన్నప్పుడు అవసరమైతే వాళ్ళతో వీడియో షూట్ చేయించుకుంటూ తీస్తా. ఇప్పుడైతే ప్రజెంట్ ఇట్లా తీస్తున్నా నేను, మీకు అర్థమైతే అవుతుంది అనుకుంటున్నా, క్లియర్గానే తీస్తున్నా. కొంచెం ఇంకా పిల్లలు తీసే వాళ్ళు ఉంటే ఎవరన్నా ఇంకా నీట్గా దగ్గరికి వెళ్ళి ఇంకా నీట్గా తీయాలని ఉంది.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి నాకు. ఓన్లీ లోతులు మాత్రం డైరెక్ట్ తీయలేదు, చంక లోతులు ఒకటి కుట్టేటప్పుడు తీసుకుంటాను నేను. కుట్టేటప్పుడు తీసుకుంటేనే బెటరు, ఎందుకంటే కొత్త కుట్టే వాళ్ళకి చంక లోతులు తీసుకుంటే కొంచెం కుట్టేటప్పుడు తికమక అవుతారు, అర్థం కాదు. ఎక్స్ట్రానే ఉంచుకోవాలి బయట క్లాత్ ఎప్పుడైనా కూడా. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టక్క అంటే పెడతా, దాందేం లేదు, అట్లా కూడా ట్రై చేస్తాను నేను. ఎందుకంటే ఎవరికన్నా కొందరికి ఉపయోగపడుతుంది కదా ఇంత సింపుల్ కటింగ్ అనేది. టేప్ కొలతలతో అయితే అర్థం కాదు, సతమతం అవుతూ ఉంటారు. Hands, next cross belt. Cross belt క్లియర్గా మళ్ళీ ఒకసారి చూపిస్తా. Back part, back, front, hands, cross belt. ఓకేనా? ఓకేనా? చూసారు కదా, అంటే మీరు అడుగుతున్నారు కాబట్టి ఎవరైనా షూట్ చేసే వాళ్ళు ఉంటే నీట్గా వస్తుందండి. నా దగ్గర ఉన్న ట్రైపాడ్ కూడా అందుకు సహకరించట్లేదు, అందుకోసమని నాకు వీలైనంత వరకు కటింగ్ వీడియో అయితే ట్రై చేసిన. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ నెక్స్ట్ షార్ట్స్ రూపంలో అయినా డౌట్స్ క్లియర్ చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి మీరు, నాకు టైం లేక పెట్టట్లేదు. ఇంకోటి ఏంటంటే వీడియో షూట్ చేయాలి, చేసే వాళ్ళు ఉంటే నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇప్పుడైతే ట్రై చేసిన మ్యాక్సిమం అయితే. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు చెప్పండి. స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలంటే చెప్పండి, పెట్టేస్తా అది కూడా ఒకటి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ అండి.